మనం టీవీలో వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది గిరిజన మూలికా వైద్యం. ఈ వీడియోలో కంటి చూపు తగ్గిపోతుంటుంది చాలామందికి. అసలు కంటి చూపు తగ్గిపోవడానికి కారణం ఏమంటే ఎక్కువగా మొబైల్ వాడకం కానీ, అదేవిధంగా నిద్రలేమి లోపము, విటమిన్ లోపము, అంటే మన కంటి నరాలకు కావాల్సినటువంటి బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకోటి ఏమంటే కంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడము, ఇట్లా కంటి నరాలలో బలం తగ్గిపోవడం వల్ల సైట్ వస్తుంటుంది చిన్న వయసులోనే. ఇట్లా కంటి నరాలకు సంబంధించి సమస్యలు ఉన్నప్పుడు మన ప్రకృతిలో దొరికేటటువంటి మూలికలలో మన చుట్టుపక్కల కొన్ని పిచ్చి మొక్కల్లాగా పెరుగుతూ ఉంటాయి. మనం వాటిని ఇవేమో పిచ్చి మొక్కలని మనం పట్టించుకోము. అలాంటి మూలికలతోనే నేను ఒక వైద్యం మీకు చూపిస్తాను. ఈ కంటి చూపు సమస్య వల్ల చాలామంది అద్దాలు పెట్టుకొని చాలా సఫర్ అవుతుంటారు. అలాంటి వారికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఒక కనీసం అంటే ఒక 3 నెలలు 4 నెలలు కోర్సు వాడాలి. వాడితే మటుకు 100% వాళ్ళకు కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఆ మూలికలు ఏంటివి, అవి ఎలా వాడాలి, దాని విధానం అంతా చూపిస్తానండి. అయితే మనకు పొలాలలో కానీ మన ఇంటి పక్కల ఎక్కువగా ఇవి మన ఖాళీ స్థలాల్లో ఉంటున్నాయి మొక్కలు. వీటిని రెడ్డివారి నానవాళ్ళు అంటారు. ఈ మొక్కల్లో ఇందులో 2 రకాలు ఉంటాయండి. ఒకటి తెలుపు ఉంటుంది, ఒకటి ఎరుపు ఉంటుంది. మనకు రెండు ఉపయోగపడతాయి. ఈ యొక్క రెడ్డివారి నానవాళ్ళు వచ్చేసి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. మనకు కంటి చూపు కూడా ఉపయోగపడుతుంది. దీని యొక్క లేత లేత ఆకులు తీసుకోవాలి. లేత లేత ఆకులు మనం తెచ్చుకొని వీటిని మనము నీడలో ఆరబెట్టుకొని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. పౌడర్ లాగా తయారు చేసుకుంటే ఈ విధంగా పౌడర్ అవుతుంది. ఇట్లా పౌడర్ అవుతుంది అనమాట. ఈ యొక్క పౌడర్ మనము ఒక 50 గ్రాములు తీసి పక్క పెట్టుకొని, అదేవిధంగా గలిజేరు పొడి, తెల్ల గలిజేరు వేర్ల చూర్ణం, వేర్లు తెచ్చుకోవాలి. ఆ వేర్లన్నీ తెచ్చుకొని నీళ్ళలో ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసుకుంటే మనకి ఈ విధంగా తయారవుతుంది పొడి. ఈ విధంగా 2 రకాల పుళ్ళు మనం తీసుకొని ఒక 50 గ్రాములు రెడ్డివారి నానవాళ్ళ ఆకులది, ఓన్లీ ఆకుల పొడి, ఇంకోటి తెల్ల గలిజేరు వేర్ల పొడి. ఈ రెండు ఈక్వల్గా తీసుకొని మనం రెండు మిక్సింగ్ చేయాలి, కలపాలి. కలిపి వీటిని మనము తేనె మిక్సింగ్ చేసైనా ఒక హల్వా టైపు తినచ్చు. పిల్లలకి ఏంటంటే డైలీ వాళ్ళు మామూలు పాలలో కలుపుకొని తాగాలంటే ఇబ్బంది పడుతుంటారు కాబట్టి హల్వా టైప్ అయితే తినడానికి ఈజీగా ఉంటుందని లైక్ చేస్తారు. కాబట్టి ఆ విధంగా వాడుకోవచ్చు. అది ఎట్లా తయారు చేయాలి, ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు అందరికీ కొంతమందికి తేనెలో కలుపుకొని తినడానికి ఇష్టపడతారు, కొంతమంది పాలలో తాగుతారు, కొంతమంది వాటర్లో తాగుతారు. ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ మీకు వాటర్లో కలుపుకొని ఏ విధంగా తాగాలి అని చూపిస్తాను. అయితే చూడండి, ఇప్పుడు మనము ఈ రెండు కలుపుకోవాలన్నమాట. నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఒక హాఫ్ స్పూను రెడ్డివారి నానవాలు చూర్ణం అయితే ఒక హాఫ్ స్పూను తెల్ల గలిజేరు వేర్ల పొడి, ఈ రెండు మనం మిక్సింగ్ చేసుకోవాలి. ఇట్లా రెండు నీట్గా కలుపుకోవాలి. ఇవి నీడలోనే ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టిన మూలికకు పవర్ ఎక్కువ ఉంటుంది అనమాట, బలం ఉంటుంది. ఈ విధంగా మనం కలుపుకొని ఒక గ్లాస్లో, ఇట్లా పెద్ద గ్లాస్ అయితే ఒక హాఫ్ కానీ ఒక పావు గ్లాస్ వాటర్లో ఈ పౌడర్ మొత్తం ఇందులో కలిపేసుకోవాలి. ఇది తాగేది మటుకు ఉదయం పరగడుపున తాగితే రిజల్ట్ బాగుంటుంది. ఇది తాగిన ఒక గంట వరకు ఏం తినకూడదు, ఖాళీ కడుపున మనం వాడితే రిజల్ట్ బాగుంటుంది. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం పరగడుపున ఎంటీ స్టమక్తో మనం తాగాలి. వీలైతే ఒకవేళ సైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 2 పూటలు తాగొచ్చు, ఉదయం సాయంకాలం 2 పూటలు తాగొచ్చు. ఒక నెల 2 నెలలు తాగిన తర్వాత అద్దాలు తీసి చూడండి, అప్పుడే మీకు కొద్దిగా మార్పు తెలుస్తుంది. అంటే మనం వాడిన మందు వల్ల ఏమన్నా రిజల్ట్ ఉందా లేదా అనేది మనకు రిజల్ట్ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మీరు ల్యాబ్లో కూడా వెళ్ళి మీరు అక్కడ చెక్ చేసుకుంటే సైటు మనకు ఎంతవరకు తగ్గింది అనేది మీకు ఆటోమేటిక్గా ఆ యొక్క రిపోర్ట్ అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా మీకు రిజల్ట్ని బట్టి మీరు ఒక లాంగ్ టైం వాడుకుంటే ఎంత సైట్ ఉన్నా తగ్గిపోతుంది, కంటికి నరాలకు బలం వస్తుంది, కంటి చూపు బాగా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి నేత్ర సంబంధ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. కాబట్టి కంటి చూపు బలాన్ని కోసము ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క వైద్యం మీరు ఇంట్లో చేసుకొని చూడండి. ఒకవేళ ఏదన్నా మీకు అర్థం కాకపోయినా, ఈ యొక్క ఔషధం ఏమైనా చేసుకోలేకపోయినా కూడా మాకు ఫోన్ చేసినట్టయితే కూడా మీకు ఆ ఔషధం నేను ఇవ్వగలుగుతానండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులు నమస్కారం.